పదేళ్ల బీఆర్ఎస్ ప్రభుత్వం ఎమ్మెల్యేగా, జెడ్పీ చైర్మన్గా పనిచేసిన తనపై కాంగ్రెస్ నాయకులు లేనిపోని ఆరోపణలు చేశారని, ఈ ప్రాంతంలోని ఇసుక క్వారీలు, లారీలన్నీ తనవేనని బదనాం చేశారని, ఇసుక క్వారీలు, లారీల ఆధారాలు చూపించాలని జిల్లా పరిషత్ చైర్మన్ పుట్ట మధు డిమాండ్ చేశారు.
బుధవారం పెద్దపల్లి జిల్లా మంథని పట్టణంలోని రాజాగృహాల్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో పుట్ట మధు మాట్లాడుతూ, ఈ ప్రాంత ప్రజల ఆశీర్వాదంలో ఒకసారి ఎమ్మెల్యేగా, మరోసారి జడ్పీ చైర్మన్గా పదవి బాధ్యతలు నిర్వహించానని, ఆనాడు ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత హైదరాబాద్కు మకాం మార్చకుండా ఇక్కడే ఉంటూ ప్రజలతో కలిసి వారికి తన వంతు సేవలు అందించానని అన్నారు. ప్రజలకు సేవ చేయడాన్ని జీర్ణించుకోలేని కాంగ్రెస్ పార్టీ నాయకులు నాటి నుంచి మొన్నటి వరకు తనపై అసత్యపు ఆరోపణలు చేశారని అన్నారు. ఈ ప్రాంతంలో నడుస్తున్న ఇసుక క్వారీలన్నీ తనవేనని, లారీలన్నీ తనవేనని ప్రచారం చేసి ప్రజలను మభ్యపెట్టారని అన్నారు.
మరి ఎక్కడికి పోకుండా మీతో కలిసి జీవిస్తున్నటువంటి నన్ను దూరం చేసుకోవడం వలన ఇవాళ వంద రోజుల కాంగ్రెస్ పాలన ఏ విధంగా ఉన్నదో స్పష్టంగా మీరే చూసిండ్రు, అనుభవిస్తూ ఉన్నారు. ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీని దయచేసి ప్రశ్నించమని నా ద్వారా నా కోసం వారి మాటలు వినే నన్ను దూరం చేసుకున్నారు కనుక ప్రశ్నించి నన్ను ఈ సమాజంలో మీ మనిషిగా మళ్ళొకసారి గుర్తించే ప్రయత్నం చేయమని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. పది సంవత్సరాలు మీ ఆశీర్వాదంతో ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా, ఐదు సంవత్సరాలు ప్రభుత్వంలో ఒక ప్రతినిధిగా ఉండి అనేక సేవలు అందించినటువంటి విషయం మీకు తెలుసు. పది సంవత్సరాలలో నిరాధారమైన ఆరోపణలు కాంగ్రెస్ పార్టీ మీకు దూరం చేయడానికి ఒక మొట్టమొదటి బీసీ ప్రజాప్రతినిధిగా, బీసీ ఎమ్మెల్యేగా, డెబ్బై సంవత్సరాల స్వాతంత్రంలో మొట్టమొదటి బీసీ ఎమ్మెల్యేగా ఎన్నికైతే ఏ విధంగా కాంగ్రెస్ పార్టీ ఈ నియోజకవర్గంలో నా మీద దుష్ప్రచారం చేసింది, మీకు దూరం చేసింది. లారీలన్నీ నాయే అని చెప్పిండ్రు, ఇసుక లారీలన్నీ, ఇసుక మొత్తం నాదే అని చెప్పిండ్రు. ఇసుక దాదాపు రోజుకో యాభై అరవై లక్షలు, కోటి రూపాయలు నాకే వస్తున్నాయని చెప్పిండ్రు. ఇవాళ అదే ఇసుక ప్రభుత్వానికి పోతలేవు. ఆ రోజు మేము అధికారం ఉన్నప్పుడు ఇసుక డబ్బంతా ప్రభుత్వానికి జమ అయింది. కానీ ఇవాళ ఇసుక మొత్తం గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏ విధంగా మాఫియా జరిగిందో ఇవాళ కూడా మళ్ళీ అదే మాఫియా జరుగుతుంది. ఇవాళ ప్రభుత్వానికి డబ్బులు పోతలేవు, ఇసుక మొత్తం ఏజెంట్ అయిపోయినారు, ట్రాక్టర్లలో డంపులు చేస్తూ ఉన్నారు. లక్షల రూపాయలు గంగారం సెంటర్గా రోజుకు లక్ష రూపాయలు, మంతినిలో మంథని ముత్తారం ఓడేడ్లో రోజుకు ఒక లక్ష రూపాయలు నాయకులకే వస్తూ ఉన్నాయి. పెద్ద నాయకులకు ఒక లక్ష, ఎమ్మెల్యే స్థాయి నాయకునికి ఒక లక్ష, ఇక్కడ కింది స్థాయిలకు ఒక లక్ష. చూడండి, మంథనిలో లోడింగ్, మంతిని ముత్తారంలో లారీలు. నా లారీలు అన్నారు. ఒక్కటాన్ని ఇప్పటి వరకు నాలుగు నెలలు చూసిన ఒక్క లారీ నాది ఆపలేదు, ఒక్క లారీ నాది బయటికి తీయలేదు. నా లారీలు బయటికి తీయాలి, ఇసుక క్వారీలు ఆఫ్ కావాలి. వందల వేల లారీలు పోతున్నాయి. ఇవి ఎందుకు నడుస్తున్నాయి? మళ్ళీ ఎంత తీసుకుంటున్నారు డబ్బులు? విచ్చల విడిగా దొరుకుతున్నాయి లారీలు అయితే, విచ్చల విడిగా డంపులకు డంపులు. కాటారంలో లారీలు మొత్తం దొరికిపోయినాయి. పోలీస్ స్టేషన్ కాడ నిలబడి ఉన్నాయి, అక్కడ కూడా కేసులు అయినాయి. కాటారంలో మంతిని, మంతిని ముత్తారం, మలహార్ రోడ్, మలహార్లో మొత్తం కేసులు అవుతున్నాయి రోజు. ఇన్ని ఘనం కేసులు అప్పుడు కాలే. మొత్తం ఇల్లీగల్ క్వారింగ్ నడుస్తున్నది, ఇల్లీగల్ లారీలు పోతున్నాయి. పోలీసు వాళ్ళు మొత్తం ఏంది trs వాళ్ళ కండువాలు కప్పుకున్నారు అన్నారు. ఇప్పుడైతే పోలీసు వాళ్ళు ఫోన్లు కూడా లేపుతలేరు. ఎవరైనా కంప్లైంట్ చేయడానికి ప్రయత్నం చేస్తే ఫోన్లు కూడా లేపుతలేరు. సోషల్ మీడియా ఎవరైనా పోస్టింగ్ పెడితే సిఐలు ఎస్ఐలు పిలిచి భయపెట్టిస్తున్నారు. మీరు పోస్టింగ్ పెడితే మంచిగా ఉండదు, ఫస్ట్ వార్నింగ్ ఇస్తున్నాం అంటున్నారు. ఇవాళ మనం పేపర్లో చూసినాం, కరీంనగర్ కేంద్రంగా ఎనిమిది వందల బస్తాల ఎనిమిది వందల బస్తాలు ఎన్నో బస్తాలు దొరికినాయి. ఏది? పీడిఎస్ బియ్యం. మొత్తం బియ్యం అంతా కంట్రోల్ షాప్ బియ్యం అంతా దోపిడీ జరుగుతూ ఉంది. సో మొత్తం దోపిడీ సెంటర్గా మంథని నియోజకవర్గంలో మొత్తం కొంతమంది బియ్యంకు ఇన్ఛార్జీలట, కొంతమంది ఇసుకకి ఇన్ఛార్జీలట, కొంతమంది మట్టికి ఇన్ఛార్జీలట.